హలో అండి, ఇవాళ Calathea ఇంకా pennywort రెండు మొక్కలు తీసుకొని వాటి గురించి చెప్దామని, అంటే నా ఎక్స్పీరియన్స్. ఫస్ట్ అయితే అసలు యాక్చువల్గా పెన్నివర్టే అనుకున్నాను, కానీ తర్వాత నాకు Calathea తీస్తే అది అంటే మాకు ఎండ ఎక్కువ ఉంటుంది, అంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను ఈ మొక్కతో, నాకు పెద్దగా తెలియదు. ఇది కొంచెం వాలిపోయినట్టుగా అనిపించింది అటువైపు. అంటే ఎప్పుడు నేను పెట్టే ప్లేస్లో అది అటు ఈ సీజన్ అంతా, ఈ వింటర్ సీజన్లో మాకు ఎండ ఎక్కువ పడుతుంది. సరే అటువైపు ఎండ వస్తుంది కదా, అందుకే చెట్లు వాలిపోతుందేమో అన్నట్టుగా నేను తీసుకొచ్చి మళ్ళీ నీడ ఆ షేడ్ ఉన్న దగ్గర పెట్టినాను. అయినా దాంట్లో పెద్ద చేంజ్ అయితే అనిపించలేదు. ఇదో ఇట్లా మాడిపోయినట్టుగా అంత ఆకంతా పండుపడినట్టుగా ఎడ్జెస్ అంతా డ్రై అయినట్టుగా ఉన్నాయి. ఆకులు కూడా పెద్ద నీట్గా అయితే అనిపించలేదు, కొంచెము చేంజెస్ ఉన్నట్టుగా అనిపించింది. అంటే నేను వింటర్ సీజన్ కదా అట్లా అయిందేమో అనుకున్నాను. మెయిన్ ఎండ పడదు దీనికి, షేడ్ ప్లేస్లోనే పెట్టాలి అని మాత్రం అర్థమైంది. తర్వాత దీని గురించి చూద్దామని గూగుల్లో మళ్ళీ యూట్యూబ్లో కూడా చాలామంది చెప్తారు కదా, అది చూసినాను. చూస్తే ఇది కొంచెము డెలికేట్ అండ్ కొంచెము ప్రికాషన్స్ ఎక్కువ తీసుకోవాలని అనిపించింది. దీనికి ఓన్లీ మినరల్ వాటర్ మాత్రమే ఇవ్వాలంట, అంటే ట్యాప్ వాటర్ ఇస్తే అందులో మళ్ళీ క్లోరిన్ అవి ఎక్కువ ఉంటాయి అనేసి ఇవ్వద్దన్నారు. కానీ నేను మామూలుగా అయితే ఎప్పుడైతే ఇవ్వలేదు, నార్మలే ఉండింది. ఈ సీజన్లో చేంజ్ అయిందని మాత్రం అనిపించింది నాకు. ఇంకా అట్లా అయినప్పుడు దానికి కొంచెం ఆనియన్ వాటరు, కొంచెము మస్టర్డ్ పౌడరు అది అయితే ఇచ్చినాను ఆల్రెడీ. పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు. ఇంకా తీసుకొచ్చి ఇంట్లో పెడదాము అన్నట్టుగా అనుకున్నాను. కొంచెం ఫస్ట్ అయితే దీన్ని క్లీన్ చేసేసి ఇప్పుడు ఇట్లా చేసిన తర్వాత 1 వీక్ వరకు అయితే వాటర్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు దీనికి. 1 వీక్ తర్వాత కొంచెం మాయిశ్చర్ ఉంటే చాలు. ఈ కొంచెం జాగ్రత్తగా పెంచాల్సిన ప్లాంటే ఇది, అన్ని క్రోటాన్స్ మాదిరిగానైతే కాదు. ఇక pennywort plant అయితే చాలా రఫ్ ప్లాంట్ ఇది. దీన్ని పెద్దగా వాటర్ ఇస్తే చాలు, ఇంకా దీనికి పెద్ద కంపోస్ట్లు అవి ఏం అవసరం లేదు. అయితే డిఫరెన్స్ ఏంటంటే నేను పాట్లో ఇది వాటర్ అందులోనే ఉంటుంది, వాటర్ దాంట్లో అంటే కింద డ్రైనేజ్ హోల్ లేదు దానికి. ఈ డ్రైనేజ్ హోల్ ఉన్న దానికేమో బాగా పెరిగింది, చాలా బాగా వచ్చింది, గ్రీన్ కలర్ బాగుంది, లీవ్స్ కలరు మళ్ళీ వచ్చేసి సైజు కూడా పెద్దగా ఉంది ఆకులది. ఇక్కడ వచ్చేసరికి దీంట్లో ఈ పాట్లో పెట్టిందేమో కొంచెం చిన్నగా అనిపించినాయి, కలర్ కూడా గ్రీన్ అనిపించలేదు నాకు. డిఫరెన్స్ అయితే క్లియర్గా తెలిసిపోతుంది. అంటే ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, పెట్టాలనుకున్న వాళ్ళు వాటర్లో పెట్టేసి కింద హోల్ లేకుండా పెట్టుకొని ఇంట్లో ఇండోర్ ప్లాంట్గా కూడా దీన్ని 10-15 డేస్కి ఒకసారి మనము బయట ఇంట్లో మార్చుకుంటే ఏమవ్వదు. అది కూడా ఇంట్లో బయట రెండు సేమ్, కానీ డిఫరెన్స్ అయితే ఉంది. అంటే నేను చూసిన డిఫరెన్స్ చెప్తున్నాను. కింద హోల్ లేకుండా ఉంటే మాత్రం అది ఆకు చిన్నగా ఉంది, అంత ఫ్రెష్గా ఉన్నట్టుగా అయితే అనిపించలేదు. బయట డ్రైనేజ్ ఉన్నదానికైతే మంచి వాటర్ పోతున్న ఆకు మాత్రం చాలా బాగుంది. ఆ డిఫరెన్స్ అయితే క్లియర్గా తెలిసిపోతుంది. ఇంకా దీనికి కూడా పెద్దగా దీనికైతే చాలా రఫ్ ప్లాంటే అనొచ్చు. నీళ్ళు లేకుంటే మాత్రం మొత్తం చెట్టు వాలిపోతుంది. వాలిపోతే మనం నీళ్ళు పోయగానే మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది. దీంతో మొక్కలు అయితే ఎన్నంటే అన్ని పెంచేసుకోవచ్చు మనం. ఊరికి ఒక చిన్నది ఇట్లా తీసేసి పెట్టేసుకుంటే చాలు, తొందరగా స్ప్రెడ్ అయిపోయే ప్లాంట్ ఇది. ఇది ఎక్కువ ఫిష్ పాండ్లో దాంట్లో పెట్టి పెడతారు. దీనికి వాటర్ సమ్మర్లో మాత్రం కొంచెం కేర్ తీసుకోవాలంతే. మిగతా సీజన్లోనైతే నాకైతే ఈ చలికాలంలోనైతే ఏమనిపించలేదు. వర్షాకాలంలో కూడా నార్మల్ మంచిగా ఉండింది. ఆ కెలాతిన్ ప్లాంట్ ఒకటే, కెలాతియా ఒకటే కొంచెం డిఫరెన్స్ ఇది అనిపించింది. అది మాత్రం అన్ని క్రోటాన్స్ మాదిరిగా మాత్రం అనిపించలేదు. దీనికి కూడా కొంచెం వాటర్ ఇట్లా వేసేసి క్లీన్ చేసేద్దాం అనేసి తీసుకొచ్చి ఈ రెండు చెట్లు ఇవాళ తీసుకున్నాను. వీటిని కొంచెం క్లీన్ చేసేసి పెడదామనేసి. ఇంక ఇవి రెండు దీంట్లో ఇదైతే పెద్ద కేర్ అయితే అవసరం లేని ప్లాంట్ ఇది. ఈ కెలాతియా మాత్రము కేర్ చాలా అవసరము. అందుకని ఇప్పుడు నేను కొంచెం కంపోస్ట్ అయితే ఇస్తున్నాను. ఇది నర్సరీలో నేను తెచ్చుకున్న కంపోస్ట్ ఇది. అందరు చెప్పిన దాని ప్రకారం అయితే అందరు కంపోస్ట్ ఇవ్వాలి, బోన్ మీల్ ఇవ్వాలి. మామూలుగా మనం ఇప్పుడు వెజిటేబుల్ దానికి ఎట్లా కేర్ తీసుకుంటామో దీనికి అంత కేర్ తీసుకోవాలి అన్నట్టుగా చెప్పారు. అంటే ఇది కొంచెము జాగ్రత్తగా పెంచాల్సిన ప్లాంటే. మనము తీసుకొచ్చేసి ఊరికి అట్లా పెట్టేసుకుంటే మాత్రము పెరగదు. ఇది నేను మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చినాను. మొన్న వాళ్ళ ఇంట్లో కూడా కొంచెం వాలిపోయినట్టుగా కొంచెం అంత ఫ్రెష్గానైతే లేదు. అంటే సీజన్లో ఉన్న చేంజెస్తో అట్లా అయ్యిందేమో అనిపిస్తుంది నాకైతే. నేనైతే మినరల్ వాటర్ అయితే ఎప్పుడు ఇవ్వలేదు, నార్మల్ వాటరే ఇచ్చేదాన్ని. ఇంక ఇదైతే తీసుకెళ్ళేసి బయట పెట్టేస్తాను. ఒక 2-3 డేస్ బయట పెట్టి కొంచెము అంటే నీడలో పెడతాను. ఇంకా దాన్ని ఎండ అసలు తగలనివ్వను ఇంకా దానికి. ప్రస్తుతానికైతే ఇవి బయట పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని నేను ఇంకా వీడియో చేద్దాము, అప్లోడ్ చేద్దాము అనుకున్నాను. కానీ అదే రోజు మా అమ్మాయి కూడా వచ్చి నీ దగ్గర pennywort ఉంది కదా మమ్మీ, అది చాలా లక్కీ ప్లాంట్ అంట, అది తినొచ్చు, అలా సరస్వతి ప్లాంట్ అని చెప్పింది. నేను అన్నా నా దగ్గర అయితే సరస్వతి ప్లాంట్ లేదు అని చెప్పినాను. లేదు ఉంది అనేసి అది అనింది. చూసింది, చూసి ఇటువంటి ప్లాంటే ఇది ఇన్స్టాలో చూపిస్తున్నారు, ఎవరో పెట్టారు ఇట్లా, ఇది తీసుకొని తింటే చాలా మంచిదట అనేసి వాళ్ళు. అయితే నేను ఒకసారి చూపించు, నేను కూడా ఆల్రెడీ కొంతమంది చెప్పినారు ఇట్లాగే pennywort ప్లాంట్ చూపించేసి సరస్వతి మొక్క అని తినేస్తున్నారు. అయితే మా అమ్మాయి అనింది ఇది దీని మీద అయితే వీడియో చేయి, చాలామంది తినేస్తున్నారు అది అంటే సరే అనేసి కొంచెం నాకైతే నా దగ్గర అయితే సరస్వతి మొక్క అయితే లేదు, నేను ఈ డిఫరెన్స్ అయితే చూపిస్తాను. ఇదైతే రౌండ్గా ఇట్లా వచ్చి సెంటర్లో కింద కాడ వచ్చి ఇట్లా వస్తుంది మొక్క ఇది. ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి నేను దీన్నే తుంచేసి చూపిస్తాను సరస్వతి మొక్క ఏ విధంగా ఉంటుంది అనేసి. ఈ విధంగా వస్తుంది సరస్వతి మొక్కకి ఇట్లా ఫుల్ రౌండ్ అయితే రాదు. అదొక్క డిఫరెన్స్ చూసుకుంటే మీకు తెలిసిపోతుంది సరస్వతి మొక్క ఏది, pennywort ప్లాంట్ ఏది అనేసి.
మరి ఇది చాలామంది, నేను కూడా చూస్తున్నాను, చాలామంది చెప్పారు ఇది తింటున్నాము అనేసి. pennywort చూపించేసి సరస్వతి మొక్క అని చెప్పేసి తినేస్తున్నారు కూడా. తేనెలో కలుపుకొని మార్నింగే తింటున్నాం అంటున్నారు. మరి దీని నుంచి వచ్చే బ్యాడ్ ఏంటో నాకైతే తెలియదు. pennywort నుంచి సరస్వతి మొక్క అయితే తింటారు కానీ మరి pennywort అయితే తినరు. అది షేపు కొంచెం గమనించక వాళ్ళు తీసుకుంటున్నారేమో, సరస్వతి మొక్క అని అనుకుంటున్నారేమో. ఇది క్లియర్గా రౌండ్గా ఉంటుంది ఇది, అదొకటి గుర్తుంచుకుంటే చాలు. మధ్యలో ఇట్లా కట్ వచ్చేసి గ్యాప్ వస్తుంది కాబట్టి అది సరస్వతి మొక్క అనుకోవాలి. ఆ డిఫరెన్స్ చూస్తే మనకు దీంట్లో నర్సరీలో కూడా కరెక్ట్గా చెప్పరు వాళ్ళు, సరస్వతి మొక్క అనేసి కూడా ఇచ్చేస్తారు. అందుకే మనం ఒక డిఫరెన్స్ చూసుకుంటే తెలిసిపోతుంది. అక్కడ కట్ వస్తుంది, ఇక్కడ కట్ రాదు, అంతే. కొంచెం ఆల్మోస్ట్ సేమ్ అట్లాగే ఉంటుంది. అది కన్ఫ్యూజ్ అయిపోయి చాలామంది తినేస్తున్నారు. ఇంకా ఇది ఈ Calathea plant ఏంటంటే ఇది కొంచెము నాకు వాటర్ కింద పోసి, చాలామంది కింద పోస్తున్నారు ఇట్లా ప్లాంట్లో పోసి, అంటే మినరల్ వాటర్ పోయాలట. నేనైతే నార్మల్ వాటర్ పోస్తున్నాను. చూద్దాం ఎట్లా ఉంటుందో. ఒకవేళ డిఫరెన్స్ ఏమన్నా లేదు అనుకుంటే మాత్రం అప్పుడు నేను మినరల్ వాటర్ ఇస్తాను. అంటే దీన్ని బట్టి ఈ మొక్క కొంచెం రిచ్ ప్లాంట్ అనమాట. ఇది మామూలు వాటర్ తాగదు. ఇది అంటే దీనికి నా మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే మాయిశ్చర్ ఉండాలి. రెయినీ సీజన్లో ఉండే ప్లాంట్ అనుకుంటాను ఇది. అప్పుడైతే చాలా బాగుండింది రెయినీ సీజన్లో. ఈ సీజన్ చేంజ్ తోటి అది ఇట్లా ఉంది. ఇప్పుడు నేను 4-5 డేస్ అయింది ఇంట్లోనే పెట్టినాను, బయట అయితే పెట్టలేదు. అంటే మాకు నైట్స్ అయినా కానీ కొంచెం షేడ్ వెలుతురు వస్తుంది బయట నుంచి, వెంటిలేషన్ అంటే లైట్స్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. గ్లాస్ డోర్ దగ్గర పెడతాను కాబట్టి కొంచెం వెంటిలేషన్, బయట లైట్స్ ఉంటాయి కాబట్టి ఆ లైట్స్ వెంటిలేషన్ దాని మీద పడుతుంది. అందుకని మొక్కనైతే 4-5 డేస్ నుంచి బాగానే ఉంది. కానీ నేను అక్కడ కింద పోసిన వాటర్ మార్నింగ్ పోస్తే కనుక ఈవినింగ్కి డ్రై అయిపోతుంది కింద. ఇది కొంచెం కొనాలనుకున్న వాళ్ళు కొంచెం చూసి జాగ్రత్తగా మెయింటైన్ చేయగలుగుతాం అనుకుంటేనే కొనండి. ఎక్కడన్నా మొక్క కనిపించినా తెచ్చుకున్నా కానీ జాగ్రత్తగా చేసుకోగలుగుతాం అనుకుంటేనే మొక్క తెచ్చుకోండి. కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాల్సిన మొక్క ఇది. ఇది కూడా ఇక్కడ కొంచెం ఎండిపోయింది అనేసి నేను కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసి ఇంకా ఇంకొంచెం చూస్తాను, ఒక 3-4 డేస్ చూసి అప్పుడు దీనికి మినరల్ వాటర్ ఏమన్నా ఇవ్వాలి. చాలామంది అయితే మినరల్ వాటర్ ఇవ్వాలనే చెప్తున్నారు. నేనైతే ఎప్పుడు ఇవ్వలేదు ఇంతవరకు. చిన్న మొక్క తెచ్చి పెట్టుకున్నాను, ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు ఈ మొక్కని. చూడ్డానికైతే చాలా బాగుంటుంది ఇది. కొంచెం లైట్నింగ్ ఉంటే చాలు. ఇట్లా మాయిశ్చర్ అయితే కొంచెం ఉంది. 1 వీక్ నేను పోసిన తర్వాత ఇది 10 డేస్ తర్వాత, 1 వీక్ తర్వాత చూపిస్తాను. 10 డేస్ కాదు, ఒక 1 వీక్ అయింది నేను వాటర్ పోసి. ఇట్లా మాయిశ్చర్గా ఉంది. ఓకే అండి, thank you.